వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని మరి ఎల్బీ నగర్ ఎమ్మెల్యే అయినటువంటి సుధీర్ రెడ్డి గారు మరి ఈ రోజు దేవాలయానికి రావడం జరిగింది. మరి కుటుంబ సమేతంగా అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తారు. మనతో పాటు మరి సుధీర్ రెడ్డి గారు శ్రీమతి గారు ఉన్నారు. మేడం నమస్తే, ఎలా ఉన్నారు మేడం?
నమస్కారం. బాగున్నాం,
చెప్పాలి మేడం, ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంగా దేవాలయానికి వచ్చారు, అసలు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం కూడా మేము వైకుంఠ ఏకాదశి చాలా సంతోషంగా జరుపుకుంటాము. ఈరోజు అంతా కొంచెము పూజలు అవి చేసుకొని ఉపవాసం ఉండి అందరితో కలిసి మంచిగా సంతోషం.
సో కర్మంఘట్ హనుమాన్ దేవాలయం గురించి ఒక 5 వాక్యాలు చెప్పమంటే ఏం చెప్తారు మేడం?
చాలా పవర్ఫుల్ టెంపుల్. మేము ఇప్పుడు కాదు, గత 30 సంవత్సరాల నుండి కూడా ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా కానీ కర్మన్ఘాట్ దేవాలయంకి వచ్చి ఆ శ్రీరామచంద్రుడి ఆశీర్వాదం తీసుకొని హనుమాన్ వారి దర్శనం చేసుకొని మొదలుపెట్టే ఆచారం ఉన్నది మాకు. మేము ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ విజయవంతంగా జరుగుతుంది. అది బాగా నమ్మకం మాకు ఇక్కడ.
సో నూతన సంవత్సరం పురస్కరించుకొని 2025 ఎండింగ్ కాబోతుంది. సో కొత్తగా వచ్చే సంవత్సరానికి మరి యువతకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, యావత్ ప్రపంచానికి మీరు ఇచ్చే సందేశం మేడం?
గతం గత జరిగినవన్నీ మర్చిపోయి రాబోయే రోజుల్లో ఏదైతే మనకు కొంచెము సంతోషకరంగా జరగని విషయాలు ఏమైతుంటాయో అవి ఇంకా మెరుగ్గా ఆనందంగా ఎలా ముందుకు వెళ్ళాలనేది ఒక ప్లాన్ ప్రకారం జరుపుకుంటూ ముందుకెళ్తే తప్పకుండా అందరూ సక్సెస్ అవుతారు.
సో రైట్, మనతో పాటు మరి సుధీర్ రెడ్డి గారు. మేడం నమస్తే మేడం, మీ పేరు?
మా కోడలు డాక్టర్ జ్యోత్స్న.
హస్బెండ్ మా జ్యోత్స్న.
ఓకే మేడం, ఎలా అనిపిస్తుంది మేడం టెంపుల్కి వచ్చారు కదా,
చాలా మంచిగా అనిపిస్తుంది.
ఏం చెప్తారు మేడం కర్మంఘట్ టెంపుల్ గురించి చెప్పమంటే ఒక 2 వాక్యాలు?
అంటే దేవుడిని చూడంగానే అంటే పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
సూపర్. సో రైట్, మనతో పాటు మరి 6 అడుగుల బుల్లెట్ అనుకోవచ్చు. బ్రదర్ నమస్తే, మీ పేరు?
నమస్తే. ప్రీతం.
ఎలా ఉన్నారు?
అంత మంచినే.
సో రైట్, మరి ఈరోజు కర్మంఘట్ దేవాలయానికి వచ్చారు, అసలు దేవుని ఏమని మొక్కుర్రు?
చాలా మొక్కులు మొక్కుకున్నాం, అందరూ బాగుండాలని మొక్కుకున్నాము. అట్లనే చాలా సెలబ్రేషన్స్ చాలా వైభవంగా చేస్తున్నారు కాబట్టి చూసి చాలా ఆనందమైంది. ఇంతమంది జనాల టర్న్అవుట్ ఇదంతా చూసి కూడా చాలా మంచిగా అనిపించింది.
సో కర్మంఘట్ దేవాలయం గురించి చరిత్ర అంటే ఇంతవరకు మీకు అసలు ఏం తెలుసు? గుడి గురించి ఏం చెప్పగలుగుతారు?
చాలా పాత గుడి అని తెలుసు, అక్కడి వరకే తెలుసు. కానీ ఏముందో మరి ఎవరైనా చెప్తే తెలుస్తుంది. బట్ చిన్నప్పటి నుంచి వస్తున్నాం ఇక్కడికి. చాలా నమ్మిన దైవం మాకు. చాలా మంచి జరిగింది ఈ దైవం వల్ల మా అందరి మిత్రులకి, మా ఫ్యామిలీకి కూడా. సో చాలా నమ్మకమైన దైవం మాకు.
సో నూతన సంవత్సరం శుభ సందర్భంగా మరి టీవీ చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి ఏం చెప్తారు?
అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను జెన్యున్గా. అందరు మంచిగా ఉండండి, మంచి చేసుకోండి.
సో రైట్, ఏదేమైనా కూడా మరి మనతో పాటు MLA Sudheer Reddy అంటేనే యావత్ ప్రపంచం కూడా గుర్తుపట్టని వాళ్ళు ఉండరు. సో అన్నగారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే, ఎలా ఉన్నారన్న?
నమస్తే.
బాగున్నాను.
చెప్పారు మరి ముక్కోటి ఏకాదశి శుభ సందర్భంగా మరి దేవాలయానికి విచ్చేసారు. అసలు ఏం చెప్తారు దేవాలయం గురించి ఒక రెండు మాటల్లో?
ఇది ఒక అద్భుతమైన దేవాలయం. ఇప్పుడు చాలా పురాతనమైన దేవాలయము. చాలా మంది భక్తులు నమ్మకంగా ఇక్కడికి వస్తుంటారు, ఆంజనేయ స్వామిని కొలుస్తారు, తమ కోరికలు తమ మొక్కులు తీర్చుకుంటారు. తద్వారా వాళ్ళకంతా కుటుంబాలకు మంచి జరుగుతుంది. సో ఆ నమ్మకం ప్రజల్లో బాగా ఉండబట్టే దినదినంగా ఈ టెంపుల్ అభివృద్ధి చెందుతూ ఉంది. సో చాలా మటుకు కూడా గతంలో గోపురం కానివ్వండి, ఇప్పుడు ఈ షెడ్ కానీ అన్నీ కూడా అప్పుడు మేము ఉన్నప్పుడు లాస్ట్ టైం అప్పుడే వేయించినాం. చాలా బాగా డెవలప్ జరిగింది. ఇంకా డెవలప్మెంట్ జరగాల్సి ఉంది. రాబోయే రోజుల్లో అది కూడా చేస్తాం.
సో మీ గురించి ఒక రెండు ముఖ్యాలు పర్సనల్గా అడగదలుచుకున్నా. సుధీర్ రెడ్డి అంటే ప్రజల మనిషి, పొద్దున్న లేస్తే 4 గంటలకు లేచి ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకునే వ్యక్తి అని చెప్పేసి మాకు తెలిసినటువంటి సమస్య. మీరు ఇంత స్ట్రాంగ్గా ఇంత ఫుట్గా ఉండడానికి గల కారణం ఏంది?
ప్రస్తుతానికి ఫిట్గా లేను నేను. ప్రస్తుతం చాలా ఇబ్బంది పడుతున్నా. 1 మంత్ నుంచి కాన్స్టిట్యున్సీకి రావడం లేదు. సయాటికా పెయిన్ తోటి బాగా ఇబ్బంది అయింది. ఎనీవే ఓ 2-3 డేస్లో వస్తాను. సో ఈ దేవుని కూడా నేను కోరుకున్నా, రాబోయే 2 రోజులలో మీకు కొత్త సంవత్సరం రాబోతుంది కాబట్టి ఈ దేశ ప్రజల్ని కానివ్వండి, దేశంలో ఉన్న మన రాష్ట్ర ప్రజల్ని కానీ, మన రాష్ట్రంలో ఉన్న మా నియోజకవర్గ ప్రజల్ని కానీ సుఖ సంతోషాలతో ఉండాలి. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. తాము వాళ్ళందరూ మొదలుపెట్టిన కార్యక్రమాలు నిర్విఘ్నంగా ముందుకు సాగాలి. ఒకరికొకరు తోడుగా అన్నదమ్ములాగా ఉండాలని చెప్పేసి ఈ కొత్త సంవత్సరంగా కోరుకుంటూ మా ప్రజలకందరికీ కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాను.
సో నూతన సంవత్సరం అంటే ఈ సంవత్సరం మొత్తం మీద గడిచిపోయింది, కొత్త సంవత్సరం వస్తుంది. కొత్త సంవత్సరంలో భాగంగా మరి మీ తరపు నుంచి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మరి ప్రేక్షక దేవుళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంది?
ఏం లే, కోపం విడనాలి, అందరూ కూడా సంతోషంగా ఉండే ప్రయత్నం చేయాలి. సంతోషంగా ఉంటుకుంటూ ఇతరులను కూడా సంతోషపెట్టే ప్రయత్నం చేస్తే అందరం కూడా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. తద్వారా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ కొత్త సంవత్సరం అడ్వాన్స్ ప్రజలకందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీరందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం.
సో గతంలో చూసినట్టయితే ఎల్బీ నగర్ నుంచి సాగర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళాలంటే చాలా మంది ఇబ్బంది పడేవారు. ఇప్పుడు చూసినట్టయితే విత్ ఇన్ మినిట్స్ అంటే ఒక 10 నిమిషాలలో ఎల్బీ నగర్ నుంచి దాటే అవకాశాలు ఆ విధంగా అభివృద్ధి చేశారు. ఫైనల్గా ఇంకొక 3 సంవత్సరాలు ఇంకేం చేయబోతున్నారు?
హస్తినాపురంలో ఒక ఫ్లైఓవర్ కట్టబోతున్నాం, బండ్లగూడలో ఒక ఫ్లైఓవర్ కట్టబోతున్నాం. ఈ 2 ఫ్లైఓవర్ అయితే ఎల్బీ నగర్ టోటల్ 100% ట్రాఫిక్ సమస్య తీరిపోతుంది.
తీరిపోతుంది. సో రైట్, ఏదేమైనా కూడా అభివృద్ధిలో భాగంగా ఇప్పటి వరకు చాలా మెరుగుపరచాం, ఇంకా కూడా కొంచెం బ్యాలెన్స్ ఉంది, త్వరలో పూర్తి చేస్తామని చెప్పేసి మనతో పాటు తెలియజేయడం జరిగింది.